Vishnudas Srikanth గారు ఏబీ సిక్స్ ఛానల్ ద్వారా ఎన్నో విషయాలు మన కమ్యూనిటీకి సంబంధించి ఆయన చేస్తున్న కృషి వెలకట్టలేనిది. ఏబీ సిక్స్ ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to A B six channel.
గత ప్రభుత్వం మనం ఏంటంటే విమర్శించడం కాకుండా గత ప్రభుత్వం చేసిన కార్యక్రమాల గురించి రెండు మూడు నిమిషాలు మనం మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఎందుకు చెప్తున్నామంటే చాలామంది చాలా పార్టీలు మనల్ని ఏ విధంగా వాడుకుంటున్నారు, వారికి లబ్ధి వచ్చిన తర్వాత మనల్ని ఏ విధంగా పక్కకు పెడుతున్నారు అనే దానికి ఉదాహరణ గత ప్రభుత్వం చేసిన మన ఏంటంటే బ్రాహ్మణ సంక్షేమ భవన్ గురించి చాలా పెద్ద ఇంతకుముందు అంటే గీతామూర్తి గారు చెప్పినారు. దాంట్లో అందరిని పిలిచినారు కానీ భారతీయ జనతా పార్టీ మరి లీడర్ కూడా ఎవరిని పిలవలేదు, మమ్మల్ని కూడా పిలిచినారు. పివి గారు చనిపోయిన తర్వాత మొదటి ఏదంటే మొత్తం పెద్ద కార్యక్రమం తెలంగాణ రాష్ట్రంలో టీఆర్ఎస్ ప్రభుత్వం చేసింది. దానికి అందరు కూడా సంతోషించినారు. శతజయంతి ఉత్సవాలు పెద్ద ఎత్తున చేస్తారని చెప్పి అందులో ఒక కమిటీ పెట్టి ఆ కమిటీలో మా వాళ్ళందరిని పెట్టినారు కానీ నేను నన్ను మాత్రం పెట్టలేదు. ఎందుకంటే భారతీయ జనతా పార్టీకి చెందిన వ్యక్తి అని చెప్పి, వీడు కనుక కమిటీలో కూర్చుంటే లెక్కలు అడుగుతాడని చెప్పి కొంతమంది ప్రముఖులు నన్ను పక్కకు పెట్టేసినారు. అంటే ఆ రోజు రాజకీయ పరిస్థితుల్లో పెద్దానని కూడా వాడుకున్నారు. ఆ పార్టీ వెళ్ళిపోయింది, కాంగ్రెస్ పార్టీ వచ్చింది. మరి మనం ఏం పోస్టులు అడుగుతలేం, ఎమ్మెల్యే టికెట్లు అడుగుతలేము, ఎంపీ టికెట్లు అడుగుతలేము, అవన్నీ అయిపోయినాయి, ఎన్నికలు అయిపోయినాయి. ఎన్నికలు అయిపోయిన తర్వాత మరి ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చాలని చెప్పి అనేక సంస్థల నుంచి మేము పార్టీ తరఫున పోరాడుతున్నాం. ఇవాళ కూడా పోరాడుతున్నాం. ఇంత పెద్ద వర్షంలో కూడా నిరుద్యోగ సమస్యల గురించి ఇందిరా పార్క్ దగ్గర ఒక పెద్ద ధర్నా చౌక్లా ఆ రోజు పెడుతున్నాం అన్నట్టు. ఈ రోజు ఏంటంటే పెడుతున్నాం, వర్షం వచ్చినా కూడా. అంటే నేను ఏమంటున్నానంటే అధికారం వచ్చిన తర్వాత, అధికారం రాకముందు ఏం మాట్లాడినారు, అధికారం వచ్చిన తర్వాత ఏం మాట్లాడుతున్నారు అనేది. సంక్షేమ పథకాలు అందరికీ రావాలని చెప్పి, అందులో ముఖ్యంగా బ్రాహ్మణులకు కూడా రావాలని చెప్పి నిరుపేద బ్రాహ్మణులు ఎంతోమంది చిక్కడపల్లిలో, సికింద్రాబాద్లో రోజువారీ కూలీగా మరి ఎక్కడ ఏంటంటే ఎవరి ఇంట్లోనైనా మన ఏంటంటే తద్దినం కానీ లేకుంటే శ్రాద్ధం కానీ పెట్టాల్సిన పరిస్థితి ఈరోజు వచ్చిందంటే దీనికి కారకులు గత ప్రభుత్వం చేసిన కార్యక్రమాలు. ఈడబ్ల్యూఎస్ స్కీమ్ అని పెట్టినారు మోదీ గారు, అందులో నిరుపేద బ్రాహ్మణులు కూడా చాలామంది ఉన్నారు.
మరి brahmana parishad పెట్టి దానికి వంద కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం ఇస్తా అని చెప్పి ఒక సంవత్సరం ఇచ్చి ఐదు సంవత్సరాల్లో కేవలం నూట ఎనభై కోట్లు ఇచ్చి కనీసం ఇవాళ అక్కడ పోతే పలికే నాదుడు కూడా లేడు. మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చింది. అనేక సమస్యల గురించి మనందరం కలిసి పోట్లాడి కొట్లాడి తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మన మీద అంటే రాజకీయ పార్టీల గురించి చాలామంది మాట్లాడతారు, మా మీద కూడా భరోసా ఎక్కువ ఉంటుంది అన్నట్టు. మరి ఏంటంటే
సైమాక్స్ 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 రుచికి శుచికి మారుపేరుగా సాంప్రదాయ వంటకాలకు కావలసిన మసాలాలు, పౌడర్లతో మీ ముందుకు వచ్చింది సైమాక్స్ ఫుడ్స్. తెలంగాణ రాష్ట్రాల్లోని భోజన ప్రియుల నుంచి వస్తున్న ఆదరణతో రిటైల్ మరియు ఆన్లైన్ తో పాటు ఇప్పుడు అమెజాన్ లో కూడా లభిస్తున్నాయి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో డిస్ట్రిబ్యూటర్స్, రిటైల్ షాప్స్ కోసం వెంటనే nine eight double six seven zero three two five zero కి కాల్ చేయండి.
మీరేం చేస్తున్నారని చెప్పి భారతీయ జనతా పార్టీలో ఎండోమెంట్ సెల్లో దాంట్లో సూర్యప్రకాష్ గారిని, తర్వాత మనకి నిరంజన్ దేశాయ్ గారిని అందరిని అందులో పెట్టి, అంటే ఒక పొలిటికల్ పార్టీ అంబ్రెలా కింద ఒక ఏంటంటే గొడుగు కింద కనుక ఉంటే వాయిస్ ఎక్కువ ఉంటుంది. తర్వాత మా పార్టీ తరపు నుంచి కూడా మనం బ్రాహ్మణ సంక్షేమం కోసం ఏంటంటే పోరాడి కొట్లాడి అనేకమైన ఇబ్బందులు పడుతున్న ఎంతోమందికి సహాయ సహకారాలు అందించాలని చెప్పి మా పార్టీ తరపున ఏంటంటే పోరాడుతున్నాం. ఇలాగే అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీలో ఉన్న పెద్ద పెద్ద నాయకులు బ్రాహ్మణులు కూడా వారు కూడా ఈ సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి కూడా అందాలని చెప్పి ఆఖరిలో పంక్తుల్లో కూర్చున్న ఆఖరి వ్యక్తికి కూడా మొదటి వ్యక్తికి వచ్చిన ఏదైతే భోజనం సదుపాయాలు ఉన్నాయో వారికి కూడా రావాలని చెప్పి మనందరం కూడా పోట్లాడాల్సి కొట్లాడాల్సిన అవసరం ఉంది. ఈ విషయాన్ని ఎక్కువ ఏంటంటే పట్టించుకోరు, చాలామంది పట్టించుకోరు. ఇదంటే బ్రాహ్మణులే కదా, ఏముంటుంది వీళ్ళకి, ఏం స్ట్రెంగ్త్ ఉంటుందని చెప్పి. కానీ మనం ఉత్తర భారతదేశానికి కనుక వెళ్తే మరి అక్కడ బ్రాహ్మణులు ఏ విధంగా ఉన్నారు, మధ్యప్రదేశ్కి వెళ్తే ఏ విధంగా బ్రాహ్మణులు ఉన్నారు, మహారాష్ట్రకి వెళ్తే ఏ విధంగా బ్రాహ్మణులు గట్టి పోటీ ఇస్తున్నారు. చాలామంది అనేకమైన పెద్ద పెద్ద నాయకుల దగ్గర నుంచి అనేకమైన ఏంటంటే పార్టీలకు సంబంధించిన వ్యక్తులు కూడా ప్రభుత్వంలో ఉన్నారు. సో ఏంటంటే ఇది రాజకీయ వేదిక కాదు, ఏంటంటే రాజకీయ గురించి మాట్లాడాల్సిన ఏంటంటే ఇవాళ ఏంటంటే సమయ సందర్భం కాదు. కానీ మనందరం కూడా ఏదైతే డిమాండ్స్ పెడుతున్నామో, ఈ ఈ ఏంటంటే డిమాండ్స్ ఏదైతే పెడుతున్నామో, గత ప్రభుత్వం వంద కోట్ల రూపాయలు బ్రాహ్మణ పరిషత్తుకు మరి పేద బ్రాహ్మణులకు వాళ్ళు అబ్రాడ్కి వెళ్ళినా లేకుంటే ఇంకేమైనా వాళ్ళకు సహాయ సహకారాలు అందించాలని చెప్పి, వారికి ఆర్థిక వసతులు కల్పించాలని చెప్పి, వారికి ఉన్న సమస్యలను ఏంటంటే పరిష్కరించాలని చెప్పి ఆ brahmana parishad ఏదైతే ఉందో దాన్ని మనం ఏంటంటే బలోపేతం చేస్తే అందరికి కూడా ఈ ఫలాలు అందుతాయని చెప్పి మేమేంటంటే భావిస్తున్నాం. ఇవాళ నిజంగా చెప్పాలంటే చాలా మంచి ఏంటంటే ఇంత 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 క్రౌడ్ కూడా అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంత ఏంటంటే వర్షం పడ్డా కూడా ఇంకా ఏంటంటే చాలామంది వస్తున్నారు.
ఒకటే కోరుతున్నాం, రాజకీయాలకు ప్రతి ఏంటంటే మనం ఏంటంటే పక్కన పెట్టి, ఎందుకంటే ఇప్పుడు ఎన్నికలు కూడా దగ్గర లేవు. రాజకీయాలను పక్కన పెట్టి భారతదేశంలో ఉన్న మన ఏంటంటే తెలంగాణలో ఉన్న బ్రాహ్మణుల సంక్షేమం కోసం, వారి అభివృద్ధి కోసం అన్ని పార్టీలుతో మనం ఏంటంటే సంప్రదింపులు జరిపి ఒక లెటర్ ఏంటంటే మనం పెట్టి, బ్రాహ్మణులు ఏంటంటే చాలామంది పెద్దవాళ్ళు ఉన్నారు, మీకు ఏంటంటే మేము ఏంటంటే చాలాసార్లు చూసినాం మిమ్మల్ని, ఇటువంటి వాళ్ళని పెట్టి తర్వాత అర్చకులను పెట్టి అన్ని వర్గాలను పెట్టి మనం ఒక రిప్రజెంటేషను ముఖ్యమంత్రికి రేవంత్ రెడ్డి గారికి ఇవ్వాలని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫున మేము ఏంటంటే కోరుతున్నాం. మీరందరూ కూడా రాజకీయాలకు పక్కన పెట్టి మనం అందరం కూడా పోయి సంక్షేమం ఏదైతే ఉందో గత ప్రభుత్వం ఇచ్చిన హామీలను ఈ ఏంటంటే ప్రభుత్వం ఇంకేం చేస్తుంది, డిమాండ్ చేస్తుంది. ఇప్పుడు చాలామంది చెప్తున్నారు ఏంటంటే మా పార్టీలో చూస్తాం, మాకు అసలు ఎన్ని టికెట్లు ఇస్తారు, మమ్మల్ని ఏంటంటే కమిటీలో ఎంతమంది పెడతారని చెప్పి మా దగ్గరకు వచ్చి డిమాండ్ పెడతారు అన్నట్టు వేరే పార్టీ వాళ్ళు. అట్లనే మనం కూడా మనం ఏంటంటే ఇంతమంది ఉన్నాం కదా, ఇంకొక ఒక్కొక్కరు ఒక పది మందిని కనుక పట్టుకొస్తే ఏంటంటే వెయ్యి మంది అవుతారు. వెయ్యి మంది పోయి మనం ఒక పెద్ద ఎత్తున ఒక మీడియా ఏంటంటే ఈవెంట్గా పెట్టి బ్రాహ్మణ సంక్షేమ పథకాలకు ప్రతి ఒక్కరు కూడా ప్రతి పార్టీ కూడా నడుం కట్టాలని చెప్పి గత ప్రభుత్వం వంద కోట్లు ఇస్తే మీరు రెండు వందల కోట్లు ఇవ్వాలని చెప్పి మనం డిమాండ్ చేస్తూ ఈ యొక్క పెద్ద అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.